నమః. నా ఛానల్కి స్వాగతం. Sita Lakshmi dhavala. ఇప్పుడు మనం చూస్తున్నది కన్యాకుమారిలో మనం అందరం అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఎప్పుడెప్పుడా కన్యాకుమారిలో సూర్యోదయం అవుతుందా అని రాత్రి అక్కడ ఉండి తెల్లవారి ఆ సూర్యోదయాన్ని చూసి ఆనందించి ఆయన అనుగ్రహానికి ఎంతోమంది పాత్రలు అవుతున్నారు. మనము కూడా ఈరోజు ప్రత్యక్ష దైవమైన ఆ సూర్యనారాయణమూర్తిని చూసి ఆయన్ని స్తుతించి ఆయన తాలూకు అనుగ్రహాన్ని మనం పొందుదాం సూర్య అష్టకంతో. ఆయన ఆరోగ్యాత్ భాస్కరాదిచేత్, ఆయన నమస్కార ప్రియుడు. ప్రతి ఒక్కరూ కూడా అది అంటే మాఘపాదివారమే కాకుండా ఏ ఆదివారమైనా సరే తడి బట్టలతో ఆయనకు ఎదురుకుండా నిలబడి ఆదిత్యహృదయ పారాయణం చేసినా లేక ఆ సూర్య అష్టకం చదివినా ఒక్క నమస్కారం పెట్టినా ఆయనకి మనకి సకల ఆరోగ్యం కలుగుతుంది. ఏమైనా కంటి సమస్యలున్నా అవి తొలగుతాయి ఆయన ఆయన అనుగ్రహం వల్ల. మనము సూర్యాష్టకంతో ఆయన్ని స్తుతించి తరిద్దాం. ఆదిదేవ నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర, దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తాస్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. లోహితం రథమారూఢం సర్వలోకపితామహం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. త్రైగుణ్యం చ మహాసూరం బ్రహ్మ విష్ణుమహేశ్వరం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. బృంహితం తేజసాం పుంజం వాయురాకాశమేవ చ ప్రభుస్త్వం సర్వలోకానాం తం సూర్యం ప్రణమామ్యహం. బంధూకపుష్పసంకాశం హారకుండలభూషితం ఏకచక్రధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. విశ్వేశం విశ్వకర్తారం మహాతేజః ప్రదీపనం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. శ్రీవిష్ణుం జగతానాథం జ్ఞాన విజ్ఞానమోక్షదం మహాపాపహరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. సూర్యాష్టకం పఠే నిత్యం గ్రహపీడాపణాశనం అపుత్రో లభతే పుత్రం దరిద్రో ధనవాన్ భవేత్. ఆమిషం మధుపానం చ యః కరోతి రవేర్దినే సప్తజన్మ భవేద్రోగి జన్మ జన్మ దరిద్రత. స్త్రీతైల మధుమాంసాని ఏ త్యజంతి రవేర్దినే నవ్యాధిశోకదారిద్ర్యం సూర్యలోకం సగచ్చతి.
ఆయన్ని ఈ విధంగా స్తుతించంటే ఆయన బ్రహ్మస్వరూపముదయే మాధ్యాహ్నేతు మహేశ్వర సాయంకాలే సదా విష్ణు త్రయీమూర్తిం దివాకరః. ఉదయానికి ఆయన బ్రహ్మగా, మధ్యాహ్నం మహేశ్వరుడుగా, సాయంకాలం విష్ణుమూర్తిగా ఆయన ఆయా రూపాల్లో బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపంగా ఆయన మనకి సాక్షాత్కరిస్తున్నాడు. కనుక మనము ఆయనకి నమస్కరించి స్తుతించి ఆయన తాలూకు అనుగ్రహానికి మనం పాత్రలు అవుదాం. శ్రీమాత్రే నమః.